శ్రీ ఆనంత పద్మనాభస్వామి ఆలయం వికారాబాద్, తెలంగాణ దగ్గరని ఆనంతగిరి పర్వతాల్లో ఉన్న ప్రాచీన హిందూ ఆలయం. ఇది శ్రీ విష్ణుకు అంకితముగా ఉంది. దీన్ని మొదట రిషి మార్కండేయ స్థాపించినారని నమ్ముతారు మరియు తరువాత హైదరాబాద్ కుటీరాస్థిత నిజాం మిర్ ఉస్మాన్ అలీ ఖాన్ పునర్నిర్మించారు. ఆలయం దాని అందమైన ప్రదేశం, చుట్టుపక్కల వనం మరియు రాయి ముఖం గల కుననం (కొనేరు) కోసం ప్రసిద్ధి చెందింది. ప్రధాన ఘటకాలు మరియు చరిత్ర. దేవత: ప్రధాన దేవత శ్రీ ఆనంత పద్మనాభస్వామి, విష్ణువు అవతారం. సాధారణం లాగే కూర్చుని ఉన్న స్థితి కాకుండా ఇది నిలబడిన స్థితిలో ఉంది. మూలం: కథనానుసారం, రిషి మార్కండేయుడు ద్వాపర యుగంలో ప్రతిమను ఏర్పాటు చేశారు. ప్రస్తుత నిర్మాణం దేవత ఆయన స్వప్నంలో కనిపించిన తరువాత నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ద్వారా నిర్మించబడింది. ప్రదేశం: ఆలయం ఆనంతగిరి పర్వతాల్లో, హైదరాబాద్ నుండి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్లు కూర్చిన మోడలు వనప్రాంతంలో ఉంది. సౌకర్యాలు: ఆలయ సముదాయం రాయి ముఖం గల కుననం (కొనేరు) మరియు ఒక శివాలయం కలిగి ఉంది. ఎలా చేరుకోవాలి? రోడ్డు ద్వారా. ఇది సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది. వికారాబాద్ నుంచి తరచుగా బస్సు సేవలు అందుబాటులో ఉన్నాయి. రైళ్లు ద్వారా. వికారాబాద్ స్టేషన్కు రైలు పట్టి అక్కడి నుండి స్థానిక రోడ్డు వాహనాలను ఉపయోగించి ఆలయానికి
చేరవచ్చు. ఇది సుమారు ఏడు కిమీ దూరంలో ఉంది. విమాన మార్గం: దగ్గరి విమానాశ్రయం Rajiv Gandhi International Airport I A T A H Y D సుమారు అరవై మూడు కిమీ దూరంలో ఉంది. సందర్శకులకు సూచనలు: ఆలయం శాంతమైన మరియు అందమైన పరిసరాలతో పరచబడింది, కాబట్టి ఇది వారాంతం ట్రిప్ కోసం ప్రాచుర్యం పొందిన చోటుగా ఉంది. పూర్ణ రోజుల అనుభవం కోసం మీ పర్యటనను దగ్గరున్న కోటపల్లి నీరుళ్ల సరైన దృష్టి కోసం కలపండి. ప్రధాన గుడి లోపల ఫోటోగ్రఫీ సాధారణంగా అనుమతించబడదు, కానీ బయటి పరిసరాల్లో అనుమతి ఉంటుంది.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ Anantha Padmanabha Swamy ఆలయం వికారాబాద్, తెలంగాణ దగ్గర Anantha Giri పర్వతాల్లో ఉన్న ప్రాచీన హిందూ ఆలయం. ఇది శ్రీ మహావిష్ణువుకు అంకితముగా ఉంది. దీన్ని మొదట ఋషి మార్కండేయ స్థాపించారని నమ్ముతారు మరియు తర్వాత హైదరాబాద్ కుటీరాస్థిత నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పునర్మించారు. ఆలయం దాని అందమైన ప్రదేశం, చుట్టుపక్కల వనం మరియు రాయి ముఖంతో గల కోనేరు ఇది ప్రసిద్ధి చెందింది. ఇచ్చటి ప్రధాన అంశాలు మరియు చరిత్ర.
దేవత ప్రధాన దేవత అయిన శ్రీ Anantha Padmanabha Swamy విష్ణు అవతారం. సాధారణంలాగానే సాదా కా కూర్చుని ఉన్న స్థితి కాకుండా ఇది నిలబడిన స్థితిలో ఉంది. కా ఋషి మార్కండేయుడు ద్వాపర యుగంలో ప్రతిమను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న దేవుడు ఆయన స్వప్నంలో కనిపించి తర్వాత నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ద్వారా నిర్మింపబడింది. ఈ ప్రదేశం Anantha Giri పర్వతాల్లో హైదరాబాద్ నుండి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో వన ప్రాంతంలో ఉంది. ఈ ఆలయంలో ఉన్న చేరడానికి ఉన్న అంశాలు: ఆలయ సముదాయం రాయి ముఖం గల కోనేరు మరియు ఒక శివాలయం కలిగి ఉంది. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే రోడ్డు ద్వారా సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. వికారాబాద్ నుంచి తరచుగా బస్సు సేవలు అందుబాటులో ఉంటాయి. రైలు ద్వారా వికారాబాద్ స్టేషన్కు రైలు పట్టి అక్కడి నుండి స్థానిక రోడ్డు వాహనాలను ఉపయోగించి ఆలయానికి చేరవచ్చు. ఇది సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. విమాన మార్గం ద్వారా దగ్గరి విమానాశ్రయం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు సుమారు అరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సందర్శకులకు సూచనలు: ఆలయం ఆలయం ప్రశాంతమైన మరియు అందమైన పరిసరాలతో ఉంచబడింది కాబట్టి ఇది వారాంతం ట్రిప్ కోసం ప్రాచుర్యం పొందిన చోటుగా ఉంది. పూర్వ రోజుల అనుభవం కోసం మీ పర్యటనను దగ్గరనున్న కోటపల్లి నీరుళ్ళ సరైన దృష్టి కోసం కలపండి. ప్రధాన గుడి లోపల ఫోటోగ్రఫీ సాధారణంగా అనుమతించబడదు, కానీ బయటి పరిసరాలలో అనుమతి ఉంటుంది.
VK CHANNEL లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మరవకండి.